రండి madam, thank you very much. మన అబ్జర్వర్ మెగా p t m ప్రభుత్వం
పెద్దలకు, మన హెచ్ఎం సార్కి, తల్లిదండ్రులకు, అలాగే ముఖ్యంగా పిల్లలకు అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ రెడ్డి ప్రియాంక, కీలపట్ల క్రితం ఇలాంటి ఒక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని నేను అని చెప్పుకోవడానికి ఈ సందర్భంగా నేను చాలా గర్వపడుతున్నాను. అండ్ అసలు
హెడ్ మాస్టర్ ఈ సంవత్సరానికి కొత్తగా ట్రాన్స్ఫర్ మీద ఇక్కడకు హెడ్ మాస్టర్గా రావడం జరిగింది. దానికి ముందు నేను మామిడుగు హై స్కూల్లో హెడ్ మాస్టర్గా 6 ఏళ్ళు పనిచేశాను. ఆడ సర్వీస్ పూర్తి చేసుకొని ప్రధాన ఉపాధ్యాయులుగా ఇక్కడికి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లల యొక్క విద్యార్థుల విషయానికి వస్తే ఇక్కడ చదివేటువంటి విద్యార్థులు చాలా బాగా చదువుతారు, ప్లస్ డిసిప్లిన్ ఉంది అనేటువంటి సదుద్దేశంతో నేను కూడా ఈ పాఠశాలను ఎన్నుకున్నా. మంచి రిజల్ట్స్ సాధించవచ్చు, మంచి అనుభవాలు ఉంటాయనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా ఈ పాఠశాలలో ఈరోజు కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులు వచ్చినారు, సంతోషము. మనకి 110 మంది పిల్లలు ఉన్నారు. 6వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు 110 మంది పిల్లలు ఉన్నారు. దానిలో ఒక 50 నుంచి 60 మంది పేరెంట్స్ వచ్చినారు నేను అనుకుంటున్నాను. కొంతమంది వచ్చినారు, కొంతమంది వేరే కారణాల వల్ల వచ్చి మళ్ళీ వెళ్ళిపోయినారు, మళ్ళీ వస్తాం సార్ అన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఇక్కడ వస్తారు. కానీ నేను కోరుకునేది ఏమిటంటే, పిల్లలు మీటింగ్ ఏది పెట్టినా అది మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అని అయిపోయి, మంత్లీ జరిగేటువంటి మీటింగ్లు అయిపోయి, తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు వచ్చి హాజరయ్యి మీ యొక్క మీకు ఎన్నో పనులు ఉంటాయి, నేను కాదనలేదు. అయినా కానీ ఒక పంట చేతికి రావాలంటే రైతు ఎంత కష్టపడతాడో, ఒక పిల్లవాడు మంచి భవిష్యత్తు రావాలంటే టీచర్లు గాను ఇట్లా తల్లిదండ్రులు గాను కష్టపడాలి. కష్టపడితేనే మంచి భవిష్యత్తు కలిగిన, మంచి భవిష్యత్తు కలిగిన విద్యార్థులు మనం తయారు చేయగలం. కాబట్టి రెండు చేతులు కొడితేనే చప్పట్లు. ఒక చెయ్యి తల్లిదండ్రులు అయితే ఒక చెయ్యి ఉపాధ్యాయులు, రెండు చేతులు కలిస్తేనే సౌండ్. అదేవిధంగా ఇద్దరు కలిస్తేనే పిల్లల యొక్క భవిష్యత్తు. కాబట్టి ఆ విధంగా భవిష్యత్తును తీర్చిదిద్దడంలో మా వంతు సాయశక్తులా కృషి చేస్తున్నాం. తల్లిదండ్రులుగా మీరు కూడా సహాయ సహకారాలు అందించండి. తప్పులు అందరూ ఉంటాయి, అన్నింటినీ సరిదిద్దుకుని ముందుకు వెళ్ళి రాబోయేటువంటి విద్యా సంవత్సరంలో మంచి ఫలితాలు సాధించేందుకు నా వంతు కృషి ఖచ్చితంగా చేస్తాను. బృందం కూడా రెడీగా ఉంటారు. నేను ఏం పని చెప్పినా ఎస్ చేస్తాం సార్ అని ముందుకు వస్తున్నారు. కొత్త ఉపాధ్యాయ బృందం కొంతమంది ఉన్నారు, ఓల్డ్గా ఉన్నటువంటి కొంతమంది ఉపాధ్యాయ బృందం ఉన్నారు. అందరినీ కలుపుకొని రాబోయేటువంటి విద్యా సంవత్సరం మంచి ఫలితాలు సాధిస్తాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. లాస్ట్ ఇయర్ 10th క్లాస్లో కూడా మనకి మండల స్థాయిలో 546 మార్కులు, 600 గాను 546 మార్కులతో మన విద్యార్థి మండల స్థాయిలో గుర్తింపు రావడం జరిగింది.
ఆ అమ్మాయి మండల స్కూల్ టాపర్గా మన స్కూల్లో గుర్తింపు పొందింది. ఆ అమ్మాయికి వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు కూడా నా యొక్క హృదయం తెలియజేస్తున్నాం. ఇంకొక చిన్న విషయం ఏమంటే, 7th క్లాస్లో NMMS అని ఒకటి ఉంది exam, national means cum merit scholarship అని ఎగ్జామ్ రాసి ఆ ఎగ్జామ్లో మండల స్థాయిలో మన స్కూల్ విద్యార్థిని అమ్మాయి పవిత్ర, లేచి నిలబడమ్మా, పవిత్ర నేషనల్ సాధించింది. ఆ అమ్మాయిని మనస్ఫూర్తిగా నేను ప్రశంసిస్తున్నా. వెరీ గుడ్ మా, మీ పేరెంట్స్ వచ్చారా? ఓకేనా, వెరీ గుడ్ నా, thank you. మీరు పిలిచిన దాని వెంటనే ఈ సభాముఖంగా మీరు ఇచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఎక్కువ కొంచెం ఆఫ్ చేయండి. ఎక్కువ ఎక్కువ ఉంది చూడు, ఎక్కువ ఆఫ్ చేయండి.
అదేవిధంగా మన స్కూల్లో మండల స్థాయిలో గుర్తింపు ఉంది. అదేవిధంగా నేను పనిచేస్తున్నటువంటి మామడుగులో కూడా ఈసారి ఒక అమ్మాయి NMMS select అయింది.
మీరే పెట్టిండేది ఎక్కువ ఆఫ్ చేయాలి.
నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఒక ఉపాధ్యాయుడు, ఒక హెడ్ మాస్టరు గర్వంగా సంతోషపడే సమయం ఏదైనా ఉంది అంటే అది విద్యార్థులు మంచి ఫలితాలు సాధించినప్పుడే, మండలంలో ఒక గుర్తింపు తెచ్చినప్పుడే, సమాజానికి పేరుకు మీ గ్రామానికి ఒక గుర్తింపు తెచ్చినప్పుడే మాకు కలిగేటువంటి ఆనందాన్ని మేము మాటల్లో చెప్పలేము. తల్లిదండ్రులుగా మీరెంత గర్విస్తారో, తల్లిదండ్రులుగా మీరెంత సంతోషపడతారో, మీకన్నా 1000 రెట్లు మేము సంతోషపడేదానిగా మేము ముందుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఒక విషయం మాత్రం నేను తేటతెల్లం చేయాలనుకుంటున్నా. మా పిల్లవాడు బాగా చదివి మెరిట్ సాధించినప్పుడు వచ్చిన సంతోషం కంటే కూడా మా దగ్గర చదువుకొని మెరిట్ సాధించినటువంటి పిల్లలకి మాకు ఎక్కువ ఆనందం కలుగుతుంది. అది అనుభవించేటువంటి మాకే తెలుస్తుంది. నిజం చెప్తున్నా, ఈ విషయంలో ఎటువంటి దాపరికం లేదు. బయట పోతుంటే కూడా ఎస్ మా పిల్లడు, మా స్టూడెంట్ అన్న పిల్లడు ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడే, ఒక ఇంక్రిమెంట్ ఇచ్చినప్పుడు, ఒక డిఏ ఇచ్చినప్పుడు, ఒక ప్రమోషన్ వచ్చినప్పుడు పొందే ఆనందానికంటే 1000 రెట్లు మేము ఎక్కువ ఆనందం పడతాం. ఎప్పుడంటే మా దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నత స్థానానికి వెళ్ళినప్పుడు ఎవరైనా పొందేటువంటి అనుభూతి అటువంటిది. అటువంటి అనుభూతి కేవలం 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 ఒక ఉపాధ్యాయుడు మాత్రమే అనుభవించగలడు. కాబట్టి అటువంటి అవకాశం ఇచ్చినటువంటి దేవుడు నాకు ఆ అవకాశం ఇచ్చినాడు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి విద్యా ఉపాధ్యాయులకు ఆ అవకాశం ఇచ్చినాడు. రాబోయే రోజుల్లో కూడా అటువంటి ఉపాధ్యాయ విద్యార్థులను తయారు చేయడంలో నా వంతు కృషి చేస్తానని సగర్వంగా సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఈ విషయంలో తల్లిదండ్రులుగా ఇట్లా గ్రామ పెద్దలు మాకు సహాయ సహకారాలు అందించి రాబోయే రోజుల్లో పాఠశాల అభివృద్ధికి మీరు వెన్నంటి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇంతకుముందు ఏడూరులో చదివే అమ్మాయి, నా దగ్గర చదువుకున్న అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ఇప్పుడు యూకేలో ఉంది. I think Latasri అనుకుంటా, లతాశ్రీ అమ్మాయి ఏడూరు అమ్మాయి, నా దగ్గర చదువుకున్న అమ్మాయి, ఏడూరు అమ్మాయి ఇప్పుడు యూకేలో మంచి పొజిషన్లో ఉంది. అటువంటి వాళ్ళని వీడు మేము ఒకసారి గుర్తు చేసుకుంటే మాకు మనసు ఉప్పొంగుతుంది. అదేవిధంగా చాలామంది నా దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు చాలామంది డాక్టర్లు అయినారు, చాలామంది ఇంజనీర్లు అయినారు. అప్పుడు ఎప్పుడైతే చెప్పినటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తారో వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఇబ్బంది పడే వాళ్ళు కూడా కొంచెం భవిష్యత్తులో ఇబ్బంది పడతారు. కానీ ఏది ఏమైనా వాడు బాగా చదివే పిల్లోడైనా, బాగా చదవని పిల్లోడైనా, యావరేజ్ స్టూడెంట్ అయినా మాకు అందరూ ఒకటే, అందరికీ సమానంగా పాఠాలు చెప్తాం. కానీ వాళ్ళు మాకు
To speak a few words about Talliki Vandanam program. Talliki Vandanam means celebrating Mother Day. Not only our mother but also our motherland and mother tongue. It teaches us to respect and thank our who give us life, identity and knowledge. First I want to thank our government to providing 50,000 rupees financial assistance to students. It gives us to great support to buy books for our education needs. We are truly grateful to our parents, our teachers and our Chief Minister sir giving this.
గుర్తుపెట్టుకోండి.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, ఇక్కడ విచ్చేసిన వారందరికీ నా నమస్కారాలు. నా పేరు సి తేజ, నేను 10వ తరగతి చదువుతున్నాను. ఇలాంటి గొప్ప కార్యక్రమాలలో మాట్లాడేందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది చాలా ప్రత్యేకమైనది. మా ఉపాధ్యాయులు
మైక్ దగ్గర పెట్టుకోండి, ఇంకా దగ్గర. అందరికీ నమస్కారము. ఈరోజు PTM parents teachers meeting Dandapalli స్కూల్లో ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ జరుపుకుంటున్నాము. చాలా మంచి కార్యక్రమం. దీంట్లో మేము కూడా పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పేరెంట్స్కి టీచర్స్కి ఒక మంచి అవినాభావ సంబంధం ఉండాలనేది ప్రధాన సారాంశము. పిల్లలు ఇంటి దగ్గర ఏం చేస్తున్నారు, స్కూల్ దగ్గర ఏం చేస్తున్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అనేది ముఖ్యంగా పేరెంట్స్ కూడా ఇంటికాడ పాటించాల్సిన విషయం ఇది. ముఖ్యంగా చదువుతో పాటు డిసిప్లిన్ చాలా ముఖ్యం పిల్లలకి. ఆట పోటీలు కూడా ఎంత ముఖ్యమో చదువు అంతే ముఖ్యము, డిసిప్లిన్ అంతకన్నా ముఖ్యము. ఈ విషయంలో ఖచ్చితంగా పేరెంట్స్ పిల్లలు అబ్జర్వ్ చేయాలి. అలాగే టీచర్స్కి పూర్తి ఫ్రీడమ్ ఇవ్వాలి. పేరెంట్స్ ఏదైనా మన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఏదైనా టీచర్ మందలిస్తే అది వాళ్ళ బాగు కోసమని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఇది. ఖచ్చితంగా ఫ్రీడమ్ ఇవ్వగలిగితేనే వాళ్ళు మంచి భవిష్యత్తుకి పునాదులు వేయగలుగుతారు. ఈ స్కూల్లో చాలా మంది చదివి మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. మాతో పాటు చదివిన వాళ్ళు కూడా టీచర్లుగా ఉన్నారు, సాఫ్ట్వేర్లుగా రాణిస్తున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఎంతోమంది మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. మేమంతా చాలా గర్వంగా కూడా ఫీల్ అవుతున్నాం ఈ స్కూల్లో చదివి ఇక్కడే మేము కూడా మొత్తం.
ఈ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తల్లికి వందనం అమలు చేస్తూ ఉంది. గతంలో పిల్లలకు అది పర్సంటేజ్ని బేస్ చేసుకొని 70% అటెండెన్స్ని బేస్ చేసుకొని తల్లికి వందనం ఇచ్చేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పిల్లలు ఎంతమంది చదివినా తల్లులకు భారం కాకుండా అంతమందికి తల్లికి వందనం అమలు చేస్తున్నారు. 5 మంది ఉంటే కూడా 5 మందికి కూడా పర్సనల్ లెక్కన తల్లుల అకౌంట్లో డబ్బులు జమ చేస్తూ ఉండే ప్రభుత్వం మాది. ఇది నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా, ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇటువంటి విధానాలు మంచి అమలు చేస్తున్నారు, మంచిగా అమలు చేస్తున్నారు. చాలా గర్వపడ్డ విషయం ఇది. అదేవిధంగా డబ్బుకి పేదలకు కానీ డబ్బున్న వాళ్ళకి కానీ ఎటువంటి సంబంధం లేదు. చదువులో డబ్బుతో ఎప్పుడు కొనలేము. వాళ్ళ వాళ్ళ స్కిల్ పర్ఫార్మెన్స్ని బట్టి స్కూల్లో ఫస్ట్ రావడం జరుగుతుంది. తల్లులకి బిడ్డలను చదివించడం భారం కాకూడదనే ఒక మంచి సంకల్పంతోనే తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నారు. పిల్లలు నేటి పిల్లలే రేపటి పౌరులు అన్నట్టుగా ఇక్కడ చదివి ఈ చదివిన స్కూల్కి మంచి పేరు తెస్తూ, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు కూడా మంచి పేరు తెస్తూ, మిమ్మల్ని చదివించిన తల్లిదండ్రులు కూడా, తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు కూడా, పాఠాలు నేర్పించిన గురువులు కూడా మంచి పేరు తెస్తూ ఈ గ్రామానికి కానీ దండపల్లి స్కూల్కి కానీ మంచి పేరు తెచ్చి మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలని, ఈ స్కూల్ నుంచి మంచి సాఫ్ట్వేర్లుగా, మంచి డాక్టర్లుగా, మంచి టీచర్లుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉపన్యాసం ముగిస్తున్నాను. Thank you.
నేను మాట్లాడాలనుకుంటే ఇంకా 1978 తర్వాత ఆ స్కూల్ గురించి మాట్లాడాలా. పిల్లలకి అందరికీ మా యొక్క ఆశీస్సులు 24 గంటలు ఎప్పుడు ఉంటాయి, ఎల్లవేళలా ఉంటాయి. ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమంటే, మేము నాగిరెడ్డిపల్లి ఇంకా వచ్చాము. ఏమే ఇక్కడ స్కూల్ హై స్కూల్ కూడా లేదు. హై స్కూల్ వచ్చి నిడుగుంటలో ఉండింది. 90లో మళ్ళీ హై స్కూల్ చేసిన తర్వాత ఏమంటే మాకు హై స్కూల్ కూడా ఉంది. ఎందుకంటే ఏడో క్లాస్ అయిన తర్వాత హై స్కూల్ అంటే మేము నిడుగుంటకు పోతాము. ఇంకా మీకు పేరెంట్స్ అంటే మీ నాయన కానీ మీ చిన్నాయన ఒకరు అడగని తెలుస్తుంది. మధ్యాహ్నం భోజనం కూడా ఉండేలేదు. స్కూల్కి పోవాలా, మధ్యాహ్నం ఇంటికి పోయి భోజనం చేసుకోవాలా, మళ్ళీ పరిగెత్తి రావాలా. అప్పుడు ఎటువంటి సౌకర్యాలు గవర్నమెంట్ ఇంకా ఏదో ఉండేవి కానీ ఇంత సౌకర్యాలు వచ్చి ఎప్పుడు లేవు. ఇప్పుడు యూనిఫామ్ కాటు ఇంకా మీకు కావాల్సిన బుక్స్ కాటుండి, ప్రతి ఒక్క సైకిల్ కాటుండి, ప్రతి ఒక్కటి ప్రభుత్వం ఎందుకు ఏర్పాటు చేస్తుందంటే పిల్లలకు మంచి భవిష్యత్తు రావాలంటే మంచి చదువు కావాలా, మంచి ఆరోగ్యం కావాలా. పిల్లలు చదువుకుంటే దేశానికి పట్టుకోవాలంటే చిన్న పిల్లలే. ఈరోజు పిల్లలు రేపటి పౌరులు అనే దానికి ఎందుకంటే ముందు అంత గవర్నమెంట్ ఎన్ని ఏ ఉండేవాడు కానీ అంత పట్టించుకునే కాదు, పిల్లలు చదువుకున్నారా పోయినారనేది. మేము కూడా చదువుకునేది ఏమంటే ఒక ఇంటర్ చదువుకున్నాము, డిగ్రీ కూడా నిలిచిపోయినాము. ఇప్పుడుండే పరిస్థితులు ఏమంటే పిల్లోడు పుట్టినప్పటి నుండి ఉద్యోగం చేసేంత వరకు చదివే వరకు ప్రభుత్వం ద్వారా కావాల్సిన అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మనం ఏమంటే పిల్లలుగా ఉండే వాళ్ళు ఎవరంటే ఇప్పుడుండే పిల్లలు కొంతమంది ఎవరంటే తెల్లారితో 5 గంటలకు లేస్తారు. ఆవుల దగ్గర ఈ పిల్లలు వింటున్నారు లేదా, ఆవుల దగ్గర చెత్త దోశలు కూడా ఉన్నారు. ఇక్కడ ఉండే పిల్లలు మేము కూడా చేసిన ఉన్నారు. దాని తర్వాత బయలుదేరి వస్తారు, స్కూల్ చదువుకుంటారు. కొంతమంది కష్టపడి చదివే పిల్లలు కూడా ఉన్నారు. కొంతమంది పిల్లలు ఉంటారు, ఇలా చూద్దాం లేదు కేర్లెస్గా. ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్క పిల్లలు కష్టపడి, తల్లిదండ్రులు ఎంత కష్టపడి మనం చదివిస్తున్నారో ప్రభుత్వం కూడా మనకి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తుంది. మనము మన ఊరు కాకపోయినా కూడా మన ఇంటికి ఏదైనా చేయాలా, మన తల్లిదండ్రులు తోడ్పడాలా, మనము నలుగురిలో బాగుండాలి. ఇప్పుడు ఏమనుకుంటారో, మీ పక్కింటి వాడికి ఒక సైకిల్ చేస్తే నాయన ఏమంటారు, నాయన నాకు కూడా సైకిల్ కావాలని అంటారు. వాడు ఎవరైనా మంచి డ్రెస్ వేసుకుంటే నాకు కూడా కావాలని అంటారు. అట్లా చదువులో కూడా పోటీతత్వం కావాలి. నాయన వాళ్ళ మార్కులు ఎన్ని వచ్చినాయి, నేను కూడా స్కూల్ ఫస్ట్ వస్తానని ప్రతి ఒక్క పిల్లల్లో ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఎవరు కూడా కానీ చదువులో వచ్చి డబ్బుతో పని లేదు. దేవేంద్ర చెప్పినట్లు డబ్బు కాదు, నీ జీవితానికి ఎప్పుడైతే చదువు ఎంచుకున్నావో ఉన్నతమైన స్థాయిలో ఉంటావు. ఇదే స్కూల్లో చదివిన వాళ్ళు చాలా మంది సార్లు, టీచర్లు, వీళ్ళు పెద్దోళ్ళు ఉన్నప్పుడు ఎంతో మంది విద్యార్థులు తయారు చేశారు. కొంతమంది సేద్యం చేస్తున్నారు, కొంతమంది ఫారిన్లో పోయి ఉద్యోగాలు చేస్తున్నారు. ఏమంటే ప్రతి ఒక్కరు ఏమిటంటే మనం భవిష్యత్తులో తల్లిదండ్రులకి మనం మరొకకుండా మన ప్రతి ఒక్కరికి మంచి అలవాటు నేర్చుకొని ప్రతి ఒక్కరు చదువుకొని ఉన్నతమైన స్థాయికి పోయినప్పుడు తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఆ చదువు చెప్పిన పేరెంట్స్ కూడా చాలా గర్వంగా ఉంటుంది. ఇప్పుడు ఎంతో మంది మీలో ఉన్నారు, ఎంతో మంది ఎస్ఐలు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, పిల్లలు ఉండేవాళ్ళు ఎంతో మంది ఇట్లా చెట్ల కింద చదివిన వాళ్ళు ఈరోజు దేశాన్ని ఏలిన నాయకులు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి పిల్లలు వచ్చే నేనైతే ఎంత దూరం చదువుకుంటే దాని తర్వాత పోతుందని లేకుండా మనం కూడా సార్ల మాదిరిగా ఉద్యోగం లేదు, నేను కూడా ఫ్లైట్లో పోవాలి, ఫారిన్లో పోయిన ఉద్యోగం చేయాలనే ఆలోచన ఇప్పటి నుండి మీకు రావాలి. అబ్దుల్ కలాం గారు అంటున్నారు, కలలు కానివ్వండి, పిల్లలతో ఎక్కువ గడిపేవారు అబ్దుల్ కలాం గారు. పిల్లలు ఎంత ముచ్చటగా మాట్లాడతారంటే రాష్ట్రపతి పిల్లలు మాట్లాడేవారు, ఏ మీరు కలలు కనండి, ఏం కావాలి, ఒక సైంటిస్ట్ కావాలి, లేదు ఒక కలెక్టర్ కావాలి. ప్రతి ఒక్కరు ఆలోచిస్తే వాళ్ళ డ్రీమ్ పడిపోవాలి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదా ఇప్పుడు చదువుకునేదానికి మీకు కావాల్సిన బుక్స్ కానీ ప్రతి ఒక్కటి ప్రభుత్వం చేస్తుంది, పేరెంట్స్ కూడా సపోర్ట్ ఇస్తుంటారు, మంచి ఫుడ్ ఉంది. మీ పిల్లలకు ఏం సార్ మాకు ఒక చిన్న విషయం ఏమంటే ఇక్కడ కావాల్సింది ఏదైనా చిన్న చిన్న, ఎందుకంటే లాస్ట్ 5 years ముందునే దేవేంద్ర రెడ్డి మనం కట్టిన బిల్డింగ్, ఈ చిన్న చిన్న ఏమైనా ఉంటే కూడా కానీ మీరు చెప్తే మా అమర్నారెడ్డి గారు ఉన్నారు కదా, చెప్తాము, తప్పకుండా మీకు కావాల్సింది కూడా మనము ప్రొవైడ్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాము. పిల్లలు కూడా ఏదైనా కావాలంటే కూడా పిల్లలకి ఏదైనా ఉంటే కూడా కానీ ఒకసారి మాట్లాడితే కూడా మనం కూడా చేద్దాం. ఎందుకంటే ఈ పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు మామూలుగా వస్తుంటారు. నేను కొన్ని విషయాల్లో కొన్ని వేరే పనులు పోతాను కాబట్టి ఖచ్చితంగా హెచ్ఎం గారు చెప్తున్నారంటే ఏదైనా చిన్న చిన్న ఏదైనా ఉంటే మా వరకు అయినా పోతుంది, ఏదైనా కాదు, అది తప్పకుండా చేస్తామని తెలియజేసుకుంటూ పిల్లలకి అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై.
నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలకి, ఉపాధ్యాయులకి, ముందున్న తల్లిదండ్రులకి అందరికీ నా నమస్కారాలు. పిల్లలకు నా ఆశీస్సులు. పిల్లలు బాగా చదవాలంటే ఉపాధ్యాయులు బాగుండాల. ఉపాధ్యాయులు చెప్పిన మాట పిల్లలు వింటూ పోవాలా. ఎక్కువ మంది తల్లిదండ్రులు ఏమంటారు, స్కూల్కి చేర్పించేయడం కదా, వాళ్ళు చూసుకుంటారులే వీళ్ళు చూసుకుంటారులే అనేదే కాదు, తల్లిదండ్రుల మీద కూడా ఉండాల. ఆ ధ్యాస ఉండి పిల్లలకి మంచి విద్యా బుద్ధి గురువులు నేర్పిస్తారు. చదివిపించే బాధ్యత తల్లిదండ్రులది ఉండాల. మా ఇంటికాడ ఏ చదువు చదివిస్తామో అదే చదువు వాళ్ళకి ఈ స్కూల్లో కూడా వచ్చేది అదే. కాబట్టి పిల్లలు ఎక్కువ ఉపాధ్యాయులు శ్రద్ధ చూపించాలి సార్ మీరు. ఎందుకంటే ఉపాధ్యాయులే తీర్చిదిద్దాల పిల్లల్ని. వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా విద్యార్థులు ఉపాధ్యాయులపైనే ఉంటుంది. కాబట్టి విద్యార్థులు బాగా పనిచేయాలంటే ఉపాధ్యాయులు కూడా బాగుండాలా, తల్లిదండ్రులు కూడా బాగుండాలా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా యొక్క నమస్కారాలు.